ఈరోజు పత్రికా మిత్రులకు ముఖ్యంగా ఈ సమావేశానికి కారణం మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆదాని దగ్గర నుంచి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచంగా తీసుకున్నారని చెప్పేసి అమెరికా దర్యాప్తు సంస్థ ఇన్వెస్టి బ్యూరో ఇన్వెస్టిగేషన్ ఆఫ్ అమెరికా ఇవాళ నివేదికని ఇవ్వటం చాలా రాష్ట్రానికి చాలా ఇబ్బందికరమైన విషయంగా భావిస్తూ ఉన్నాం. ఈరోజు చూస్తే ఆర్ఎస్ఎస్ భావజాలంతో దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మోడీ మోడీ యొక్క బినామీలను పిలువబడే ఆదానీలు ఈ రోజున అమెరికాలో దొరికిపోయి, అంటే ఈ జగన్ గారికి ఇచ్చే లంచాన్ని కూడా అమెరికాలో బాండ్ల రూపంలో వసూలు చేసే కార్యక్రమంలో అక్కడ ఆ చట్టాన్ని ఉల్లంఘించడం వల్ల ఈరోజు అక్కడ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వీళ్ళ మీద ఇన్వెస్టిగేషన్ చేసి ఇలా ఫోన్లు కూడా మొత్తం పరిశీలించి ఈ ఆదానీలు, ఈ అంబానీలు ఈ జగన్ ఎప్పుడెప్పుడు కలిశారు, ఎంతెంత లంచాలు ఇవ్వజూపారు, దేనికి ఇవ్వజూపారనే నిగ్గులు చేస్తా ఉన్నారు. ఇలా ఇవాళ చూస్తే మన సోలార్ ఎనర్జీ రాష్ట్రంలో దేశంలో సోలార్ ఎనర్జీ అతి తక్కువ రేట్లుగా వస్తూ ఉంటే ఈ ఆదా అంబానీల ఆదానీల లాభాల కోసం ఇరవై సంవత్సరాల్లో రెండు బిలియన్ వేల కోట్ల రూపాయల సంపాదన ఆర్జించడం కోసం స్కెచ్ చేసుకుంటే దానికి మన రాష్ట్రం బలైపోయింది. వాళ్ళ రేటు తక్కువకి వస్తా ఉంది, మనం కొనుగోలు చేయొచ్చు, రేటు ఎందుకు ఎక్కువ పెట్టాలి అని చెప్పేసి అధికారులు ఆపారు ఛానళ్ళు. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మూడు తేదీల్లో, మూడు నెలల్లో మూడు తేదీల్లో ఈ ఆదానీలు జగన్ కలవటం, ఇది కూడా అమెరికా బ్యూరో ఇన్వెస్టిగేషన్ తేల్చింది ఏంటంటే వీళ్ళు ఒక సీక్రెట్ కోడ్ వాడుకున్నారు. ఈ పేర్లు కూడా ఫోన్లు మాట్లాడుకునేటప్పుడు కానీ వ్యవహారం చేసేటప్పుడు కానీ ఇలా కోడ్స్ పెట్టుకొని మార్చుకొని టోటల్గా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలని ఇవాళ జగన్కి లంచంగా చూపి ఈ రోజున పవర్ సోలార్ ఎనర్జీని సర్వనాశనం చేశారు. ఈ సోలార్ ఎనర్జీ అతనికి ముట్టింది పదిహేడు వందల యాభై కోట్లే, కానీ రాష్ట్రంలో ఈరోజు డెబ్బై రెండు వేల కోట్ల నష్టాన్ని చూపించింది. ఈ నష్టాన్ని భర్తీ చేయడం కోసం రాష్ట్రంలో మన కరెంటు బిల్లుల మీద ఆ చెస్, ఈ చెస్, మోడీ చెస్, ఇంకో చెస్, ఇంకో చెస్ అని చెప్పేసి కరెంటు బిల్లు మూడు వందలు వస్తే నాలుగు వందలు ఐదు వందల రూపాయలు ఈ డెబ్బై రెండు వేల కోట్లని పూడ్చడం కోసం ఈ పదిహేడు వందల యాభై కోట్లు తీసుకున్నటువంటి ఈ జగన్ ఈ రోజున ఇంత దారుణానికి ఒడిగట్టి సామాన్యుడు కూడా కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితికి తీసుకొచ్చిన ఈ ఘనత ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్ అని తెలియజేస్తా ఉన్నాం. ఇంత దరిద్రమయంగా దొరికిపోయారు. ఇప్పటికే ఆడెవడ సారీ ఆయన మాజీ మంత్రి అంటా ఉన్నాడు, ఆ ఎక్కడ అమెరికా, ఎక్కడ అమెరికా కాదు, అక్కడ క్లియర్ గా మీకు వచ్చిన లంచం డబ్బుని వాళ్ళు ఈ ఏ టూ అయినా విజయసాయి రెడ్డి ఇలాంటి సలహాదారులు ఉన్నారు కదా, నీకు తల్లిని చెల్లిని తిట్టిస్తున్నావు కదా బూతులు, అలాంటి సలహాదారులతోనూ ఏదో మీరు అగ్రిమెంట్ చేసుకున్నారు. ఇది ఎలాగా ఈ డబ్బులు మనం ఎలా తెచ్చుకోవాలి? అక్కడ అమెరికాలో ఒక బాండ్ల రూపంలో ఆ ఆదాని గ్రూప్ వసూలు చేస్తా ఉంటే అక్కడ చట్టాలను ఉల్లంఘిస్తే వాళ్ళు అక్కడ ఇన్వెస్టిగేషన్ ఆఫ్ బ్యూరో అక్కడ క్లియర్ గా పట్టుకొని వాళ్ళు క్లియర్ గా తేల్చి చేసింది. ఇప్పుడు ఆదానీలను అరెస్ట్ చేస్తా ఉన్నారు. తక్షణం నీ పరిస్థితి కూడా తేల్చాల్సిన అవసరం ఉంది. సెకి న్యూ మన సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ అంటే నీకు గవర్నమెంట్ను కూడా ఎంప్లాయీస్ ఆఫినా కూడా నువ్వు వాళ్ళతో రహస్య ఒప్పందాలు కుదుర్చుకొని ఈ లంచాలు తీసుకొని ఈ దేశ రాష్ట్ర పరువులు తీసావు. ఈ రాష్ట్రంలో ఇది ఒక్కటే కాదు, ఇది ఒక్కటే వాళ్ళు తేలింది, ఇంకా తేలవలసినవి ఉన్నాయి. గంగవరం పోర్ట్ ఆనాడు మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు మీ నాన్నగారు టెన్ పర్సెంట్ ప్రభుత్వం వాటా ఉంటే రాబోయే ముప్పై సంవత్సరాల్లో మొత్తం మళ్ళీ ప్రభుత్వం పరం అయ్యే విధంగా ఆయన ట్రాన్సాక్షన్ చేస్తే నువ్వు వచ్చి ఆరు వందల యాభై కోట్లకి అమ్మేశావు. అంటే ఇది ఎవరి సొమ్ము? ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆదాయాన్ని పెంచుతావా? నీ లంచాల కోసం నీకు ముట్టిన నీ సొంత దీనికోసం ఈ అమ్మ ఆ మోడీ యొక్క సామ్రాజ్యాన్ని, ఆదాని సామ్రాజ్యాన్ని విస్తరింపజేయడం కోసం నువ్వు వాళ్ళకి బానిసలుగా మారి మా డబ్బుని నువ్వు లంచాలుగా తీసుకొని ఈ రోజున రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తా ఉన్నావు. అలానే మొన్న చెప్తా ఉన్నారు ఎవరో చంద్రబాబు నాయుడు గారు, ఖచ్చితంగా మేము దీని మీద నిగ్గు తేలుస్తాం, మేము తప్పు చేసే వాళ్ళని ఎవరినే వదలం అని. చాలా సంతోషం, ఆ బాధ్యత మీకు కూడా ఉంది. ఎందుకంటే వీటన్నిటి మీద కూడా మీరు గతంలో మీరు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కాస్త కోస్త పోరాటాలు చేసిన వాళ్ళే, బాధలు పడ్డోళ్లే. కానీ ఇక్కడ మోడీ గారి గురించి మీరు మాట్లాడకపోవటం చాలా తప్పని మేము దాన్ని భావిస్తా ఉన్నాం. ఇవాళ మేము ఎన్డీఏలో ఉన్న మోడీ గారి సలహా లేకుండా, ఆ సంప్రదింపులు లేకుండా ఆదానీలు జగన్ దగ్గరికి, జగన్ ఆదాని దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేదన్న సంగతి మీకు తెలుసు. కాబట్టి ఈ దేశ భవిష్యత్తుని, ఈ రాష్ట్ర భవిష్యత్తుని రక్షించాలంటే అర్జెంటుగా దీని మీద వెంటనే మనం మోడీ మీద కూడా ఆయన పాత్ర ఏంటనేది నిగ్గు అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఇంకేమైనా తీసుకుందాం బడ్జెట్? చాలే, అది ఎక్కువ మాట్లాడినా.